హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మా యూట్యూబ్ ఛానల్ తరపున, మా తరపున మీ అందరికీ ధన్యవాదాలు. ఇంకొక విషయం ఏమంటే, మీరు మీ ఊరు నుంచి అంత దూరం హాసన్కి ఎట్లా పోయినారనే కదా. మాకైతే ఇక్కడ ప్రదేశం అనేది తెలియదు. మేము ఎట్లా వచ్చినామో కూడా మాకే తెలియదు. మేము వచ్చిన పరిస్థితి అటువంటిది. మేము సన్న పిల్లలు, నా పిల్లలైతే ఒకనికి సంవత్సరము, ఒకనికి 2 ఏళ్ళు, అట్లా పిల్లలను పట్టుకొని అయితే మేము ఇంత దూరం అయితే వచ్చినాము. వచ్చిన తర్వాత మాకు స్థలము, ఇండ్లు, తోట అన్నీ చూపించి ఒకరైతే ఇటుకైతే పంపించినారు. వాళ్ళని మాత్రం ఇప్పటికైనా మేము తలుచుకుంటాం. ఎందుకంటే మా పరిస్థితి అటువంటిది. ఎందుకు వచ్చింది మీకు ఆ పరిస్థితి అని అంటే, మేము ఇటుకు వచ్చిన పరిస్థితి, మా బాధ ఏమంటే, మేము ఆడుండి మాకు చేనులు ఉన్నా మా అత్త అయితే మాకు చేతికి అయితే ఇవ్వలేదు. ఎందుకంటే ఆయమ్మకు కూడా ఇంకా పిల్లలు ఉన్నారు. ఒకటి మనం చేనులు వేసుకొనన్నా బతకల్లా, లేదా కూలి పోయన్నా బతకల్లా. ఆ కూలి పోయకు కూడా పనులు ఉన్న రెండునాళ్ళు కూలి చిక్కుతుంది. ఇంకా పనులు అయిపోతుంది తక్షణ కూలి అయితే చిక్కదు. ఎంత పనులున్నా కూలీలు ఉన్నా కనీసం 200 ఇచ్చేది కూలీ మాకల్లా.
అప్పుడు చిన్న పిల్ల తల్లి, నా భార్య అయితే పనికి పోయేకైతే లేదు, నేనే పోవాలి. నేను పోవాలంటే కూడా పనులు చిన్న పల్లెటూరు కాబట్టి అక్కడ ఎక్కడే కానీ పనులు అనేటివి దొరుకుతుండలేదన్నమాట. నన్ను కొద్దిగా డ్రింక్ కానీ చేస్తుంటే, పేకాట ఆడుతుంటే, ఇవన్నీ ఇంకా మామూలుగా అయితే వాటిని జూదం అనేది చాలా ఉంటే ఎటువంటి మనిషి అయినా కానీ ఆ జూదంలో ఉన్నాడంటే ఇంకా ఎప్పుడు జూదంలోనే నష్టమో లాభమో మొత్తానికైతే
సంసారం పైకి ఎక్కదు. పెళ్ళాం పిల్లల్ని ఎవరు పట్టించుకోరు. అట్లయితే 2-3 ఏండ్లు అట్లున్నాడు. తర్వాత తనే తెలుసుకొని ఈ రోజుకైతే నేను నా ఈ పరిస్థితిలో ఉంటే రేపొద్దున నా పిల్లల పరిస్థితి ఏమి, నన్ను ఇట్లయితే ఉండకూడదు, ఎక్కడన్నా పోయి మనం పని చేసుకుందాం పా అని మాకైతే చెప్పుకొని ఇద్దరం మాట్లాడుకొని, మేము ఎక్కడ పోతామో తెలియదు, ఎక్కడ పని బుడుక్కుంటామో తెలియదు, కానీ ఇద్దరు పిల్లలను పట్టుకొని అయితే మా బస్ ఎక్కి అయితే వచ్చేసినాం ఇంత దూరము. బస్ ఎక్కి ఆడ నుంచి ఇక్కడ వస్తానే మనకు పని అయితే చిక్కలేదు. మేము ఊర్లోన ఇప్పుడు ప్రస్తుతానికి ఊర్లోనంటే ఒక 5,000 బాకీ ఇంతకుముందు బాకీ అయితే ఉంది, కానీ మనం బాకీ కట్టే ధైర్యం లేదు ఊర్లోన. అందుకనే మళ్ళీ 5,000 ఇప్పించుకొని ఎక్కడ పోతామో తెలియదు కదా పనికి, పిల్లలు ఉండే పని, దుడ్ల దగ్గర ఉండాలని. ఇంకా 5,000 అంటే కూడా చాలా గొప్ప మాకు ఇవ్వడం కూడా. 5,000 తీసుకొని మేమైతే వచ్చినాము. వచ్చి ఎక్కడ పోయినామంటే, మేము కొన్ని రోజులు అక్కడ ఇక్కడ పని అడిగాకే సుమారు ఒక వారం రోజులు మేము బస్సులు రన్నింగ్లోనే ఉన్నాం. డైరెక్ట్ ఇటుకైతే రాలేదు మేము. రన్నింగ్లో ఉండి ఇంకో 2-3 రోజులకి నాకు ఓపిక లేకపోయా పిల్లల్ని పట్టుకొని తిరిగేకి. రిటర్న్ ఊరికి పోదాం పా అని అయితే నేనైతే చెప్తే, కానీ ఇంకొక తానుందాడు ఒక్కటి అడిగి పోదాం ఊరికి అని అయితే చెప్పినాడు. ఎక్కడ పోయినామంటే మేము పోయింది చిత్రదుర్గకి అయితే పోయినాము. చిత్రదుర్గలోన ఒక ఫాదరు
అక్కడ డాన్ బాస్కో అని ఉండదన్నమాట.
ఉన్నది.
అక్కడ పోయి ఫాదర్ని, సిస్టర్ని అడిగితే వాళ్ళు మామూలుగా అయితే మీకు పని అయితే ఉంది, ఒక రోజు ఉండండి, మేము తెలుసుకొని ఎక్కడన్నా కానీ మేము చెప్తాము, ఫలానా కాడ అంటే మీరు పోదురు అని చెప్పినారు. ఆ రోజు అంతా ఇంకా అక్కడ ఉండి తిరిగా పొద్దున్న మాకు చెప్పినారు అనమాట, ఫలానా కాడ పని ఉంది పోండి అని. వాళ్ళు మామూలుగా అయితే హాసన్ అని చెప్పి, ఇంకా హాసన్ కానీ మేము ఇక్కడ వస్తాం అనమాట.
ఇంకొక విషయం ఏమంటే, ఏడ పని బుడికినా పోతారా అని అడిగిరి. మనకేం కావాలా? పని కావాలా. అందుకనే ఏడున్నా పని, మాకు పని ఉందంటే చాలు పోతాము ఫాదర్ అని మేము అడిగితే, ఆ ఫాదర్ ఉండి సరే ఒక 2-3 గంటలు నాకు టైం ఇవ్వండి, నేనైతే బుడుకుతాను, ఏడ పోతానా పోదురు అని చెప్పి మమ్మల్ని ఒక 2-3 గంటలు పెట్టుకొని తర్వాత వేరే సుమారుగా నాలుగైదు తూర్లు, నాలుగైదు మందికి కాల్ చేసినాడు. ఇట్లా పిల్లలతో వచ్చినారు, వాళ్ళకి పని కావాలా, పని ఉండదా మీ దగ్గర అని వాళ్ళు అయితే అడిగినారు. కానీ కొంతమంది ఉండాదని చెప్పినారు, కొంతమంది ఇప్పటికి ప్రస్తుతానికైతే లేదని కొంతమంది చెప్పినారు. ఒక మూడు తాన్లు అయితే పని ఉండదమ్మా, మీరు పోతారా అంటే ఎక్కడ ఫాదర్ అని అడిగితే హాసన్లోనే ఉండాది, బెంగళూరులోనే ఉండాది, ఇంకొకటి మైసూర్లో ఉండాది, మీరు ఏడ పోతామంటే అటు పంపిస్తాను అని అన్న. ఎక్కడ కొద్దిగా పిల్లలకి వసతి ఉన్న కాడ చూడండి ఫాదర్, మేము పని చేసేకైతే ఎంత పని అయినా చేస్తాం, భయపడము. ఇద్దరు సన్న పిల్లలు కదా, మేము అంత దూరం పోయినా మాకు పిల్లల్ని చూసుకోవాలి కదా అని మేము ఒక మాట్లాడుకుంటే, సరే అట్లయితే మీకు హాసన్లోనైతే ఉత్త ఆవులు ఉన్నాయి, ఆవులు ఒక తోట చూసుకుంటే చాలు, వాళ్ళే చూసుకుంటారు అన్నీ మిమ్మల్ని, అన్నీ మీకు ఏమేమి కావాలో అన్నీ వాళ్ళే చూసుకుంటారు, నేను పంపిస్తాను అని. సర్లే ఫాదర్ పంపియండి అంటే, ఇంకొక విషయం ఏమంటే, ఆ రోజు మేము తిరిగి మేము బస్ ఎక్కిపోయి మా ఊరికి పోవాలనుకున్నా, ఎక్కడన్నా పనికి పోవాలనుకున్నా మా దగ్గర డబ్బులు అయితే లేవు, వాటికి అయిపోయినాయి అన్నీ. వాటికి పోయిన తర్వాత ఫాదరే ఒక 500 చేతికి ఇచ్చి తన ఛార్జీలు పెట్టి పోండమ్మ పనికి ఆటికని మమ్మల్ని అయితే హాసన్కి అయితే పంపించినారు. మేము డైరెక్ట్ హాసన్కి వచ్చే తలకే మాకు ఫాదర్ అయితే రెడీగా ఉన్నారు కార్ తీసుకొని. ఇద్దరు పిల్లలు కదా, ఆటోలో పోవాలన్నా మనకు తెలియదు, ఎట్లా పోవాలా ఎట్లా రావాలనే కొత్త కొత్త ప్రదేశము. బెంగళూరు అయితే చూసినాడు, అక్కడ ఇక్కడ తిరిగినాడు కాబట్టి. కానీ ఇక్కడ ఈ దేశం చూసలేడు. ఇక్కడ దేశం అంటేనేమో అంత దూరం ఏం లేదు, మా ఒక 5 గంటలు 6 గంటల జర్నీ అయితే వచ్చేస్తాం ఇటు బెంగళూరు నుంచి. కానీ మనకు తెలియని ప్రదేశం కదా, ఎట్లయినా పోవాలన్నా కొద్దిగా వెనకడతాము. అందుకనే వాళ్ళే వచ్చినారు కారు వేసుకొని. వచ్చి పిల్లల్ని మాకు ఫోన్ చేసి ఆడున్నారని పిల్లల్ని మమ్మల్ని ఎక్కించుకొని పోయి ఒక్క వారం దగ్గర అయితే పెట్టుకున్నాడు. ఎందుకంటే తాగుతాడా లేదా అన్నీ చెక్ చేసుకొని ఒక వారం దగ్గర పెట్టుకొని ఆ మంచి తాక్కోకుండా ఉండే తలకే అప్పుడైతే వాళ్ళు తోలుకొని పోయి తోటలోనైతే ఇడిచినారు. మేము ఎన్ని కష్టాలు పడినామో, ఎన్ని బాధలు పడినామో మాకే తెలుసు. మీరు ఇన్ని బాధలు పడి ఇన్ని కష్టాలు పడుతుంటే మీ వాళ్ళు ఏం చేస్తున్నారు అనే డౌట్ మీకైతే వస్తుంది.
మా వాళ్ళు అయితే ఉన్నారు, కానీ వీళ్ళింట్లోన పాపం వాళ్ళ అమ్మ ఒక్కతే, వాళ్ళ నాయన లేడు. పిల్లలు ఇంకా సన్న సన్న పిల్లలు. ఆ పరిస్థితులను బట్టి మమ్మల్ని ఆదుకునే శక్తి వాళ్ళ దగ్గర లేదు. ఇంకొక విషయం ఏమంటే, అమ్మ నాయనకి వాళ్ళకి ఆదుకునే శక్తి ఉన్నా కూడా మేము నలుగురు బిడ్డలు, మేము ఒకరి మించి ఒకరు, ఒకరి మించి ఒకరు మేమైతే ఉన్నాము. నా పెళ్ళికో 3 లక్షలు, మా చెల్లెలి పెళ్ళికో 3 లక్షలు, వాళ్ళ ఇండ్లు కట్టించేదానికి ఒక 3 లక్షలు, మొత్తం నా పెళ్ళి అయితే మా చెల్లెలి పెళ్ళి అయితే 7-8 లక్షలు వాళ్ళకి బాకీ నేను ఎత్తునబడా. ఆ బాకీ నుంచి మమ్మల్ని చూసే కొద్ది టైట్ తీసుకునే వాళ్ళకి, లేదంటే మమ్మల్ని ఇంత దూరం కూడా రానియరు వాళ్ళు. కొద్దిగా ఒక్క ఒక్క రూపాయిలోన పావులా భాగమన్నా మాకు పెడుతుండ్రి. అటువంటి పరిస్థితుల్లో నేను పిల్లల్ని వేసుకొని వాళ్ళ దగ్గర ఉండేది పద్ధతి కాదని మీ ఇద్దరం మాట్లాడుకొని మేమైతే ఇక్కడికైతే వచ్చేసినాం. ఫ్రెండ్స్, మాది కథ అంటే ఇది. చాలా క్లిష్ట పరిస్థితుల్లో వాళ్ళు ఆదుకున్నారు, అదే చాలు. ఎప్పటికైనా మేము వాళ్ళని తలుచుకుంటాం ఇద్దరిని. ఎందుకంటే అటువంటి వాళ్ళు మనకి సాయం, మనం చెడు చేసిన వాళ్ళని మతికి పెట్టుకుంటామో లేదో తెలియదు, కానీ సాయం చేసిన వాళ్ళని మాత్రం మనం మర్చిపోలేము. మా పరిస్థితి అయితే అంత దూరం నుంచి ఇటు వరకు ఇది మాది పరిస్థితి. బాకీలు కట్టుకునికే సరిపోయింది మనకి. ఇప్పుడు కూడా ఉన్నాయనుకోండి, ఇంకా 2-3 లక్షలు అయితే బాకీ ఉంది. పిల్లలు పెద్దగా అవుతున్నారు, ఉండేకి ఇల్లు లేదు. మేము ఏదో మీ నుంచి ఇంత సాయం పొందాలని ఈ ఛానల్ అయితే మేము పెట్టుకున్నాము. ఇది మా పరిస్థితి అయితే ఇది. మీరందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా ఛానల్ పేరు
E-arogyaswamy agriculture
vlog. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.